కాట్రేనికోన మండలం కుండలేశ్వరంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాస ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే కార్తీక మాసంలో కుండలేశ్వర స్వామి వారి ఆలయానికి అత్యధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. అత్యంత మహిమాన్వితమైన ఈ ఆలయ సమీపంలో ఉన్న వృద్ధ గౌతమి నదిలో స్నానమాచరించి కుండలేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుంటారు. కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్, స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన శిబిరాన్ని ప్రారంభించారు. భక్తులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
కార్తీక మాస శుభాకాంక్షలు. మరి ఈరోజు కార్తీక మాసం ప్రారంభం రోజున మన ముమ్మిడివరం నియోజకవర్గంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పార్వతీ సమేత కుండలేశ్వర స్వామిని దర్శించుకుని, మరి కార్తీక మాసం సందర్భంగా మరి ఈ గ్రామస్తులు అందరూ, అదేవిధంగా భక్తులు, ప్రధానంగా మన నాగు గారు, విలేకరు రాజు గారు ఈ దేవాలయానికి వచ్చిన ఈ నెలల్లో కూడా వచ్చిన వాళ్ళ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి మంచి భోజన వసతి కూడా చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి సదుద్దేశంతో గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత సంవత్సరం సుమారుగా 1,00,000 మంది పైనే ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చిన వారు అందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి పంపించారు. చాలా సంతోషం. దానికి గ్రామస్తులు అందరూ సహకరించారు. అదేవిధంగా ప్రధానంగా నాగు గారి సంకల్పం, మన విలేకరు రాజు గారు ఇద్దరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గ్రామస్తుల సహకారంతో, భక్తుల సహకారంతో బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ చేశారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి బ్రహ్మాండంగా చేయాలి. ఎందుకంటే ఇది వచ్చేది పుష్కరాలు కాబట్టి, పుష్కరాలకి అదే మన నియోజకవర్గంలో అతి ప్రసిద్ధమైన, మన జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం ఈ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి కుండలేశ్వరం. మరి పుష్కరాలు కూడా ఈ గుడిని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసాం. దీన్ని పెద్ద పెద్ద ఎత్తున ఈ గుడి డెవలప్ చేయాలి. అదేవిధంగా మన పుష్కర్ ఘాట్ డెవలప్ చేయాలి. అదేవిధంగా వచ్చే భక్తులు లాస్ట్ ఇయర్ చూసాం, చాలా ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి మరి ఏదైతే మన రేవు దగ్గర నుంచి గుడి దాకా కూడా రోడ్డు కూడా వైండింగ్ చేసాం. ఈ రోజు బ్రహ్మాండంగా 2 కార్లు కూడా తప్పుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి 2027లో పుష్కరాలు వచ్చినప్పటికీ ఒక మంచి దేవాలయంగా దీన్ని ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా ఇంకా అభివృద్ధి చేయడానికి మరి మన ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, మేము అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎంపీ గారికి, హరీష్ గారికి, మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఓగూరు భాగ్యశ్రీ గారికి, పెద్దలు నాగేశ్వరరావు గారికి, మన పార్టీ అధ్యక్షులు మన సురేష్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, బాలప్రసాద్ గారికి, మన ప్రధానంగా ఈరోజు ఈ గ్రామస్తులు అందరూ కూడా బ్రహ్మాండంగా సహకారం చేస్తారు. ఇది 20 నెలలు కూడా మహిళా సోదరిమణులు అందరూ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా మరి భోజన ప్రసాదం పెట్టడం, అన్ని సదుపాయాలు చూసినందుకు ఈ గ్రామస్తులకి ప్రత్యేక శ్రద్ధ పెట్టిన నాగు గారికి, మన విలేకరు రాజు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.